అయినా సరే, ఎక్స్ట్రా బిల్లింగ్ అయినా సరే ఇది ఎమ్మటే తీర్చబడుతుంది. కాబట్టి వినియోగదారులందరూ, బీఎస్ఎన్ఎల్ ఆదిలాబాద్ వినియోగదారులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సినగా మనవి చేస్తున్నాము. మా ఆదిలాబాద్, నిజామాబాద్ బిఏ జిఎం గారు వి వెంకటేశ్వర్లు గారు, మా కౌంటర్ పార్ట్ ఏజిఎం ఓపి రంజిత్ గారు ఆధ్వర్యంలో ఇది జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ సందర్భంగా ఈ ఇష్యూ, ఈ కస్టమర్ మేళాన్ని కవర్ చేయడానికి వచ్చిన మీడియా మిత్రులకి, electronic media and printed media మిత్రులు, ఏసీఎన్, ఆదిలాబాదు, అమ్మ ఛానల్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సార్, ఈ క్యాంప్ ఎన్ని రోజులు ఉంటుంది?
అంటే ఇప్పుడు స్పెసిఫిక్గా కంప్లైంట్స్ ఏమని వస్తున్నాయి సార్?
సిమ్ ఇష్యూస్ అంటే swapping, MNP, signal issues, next WiFi billing.
wifi billing.
ఇప్పటి వరకు అవి వచ్చిన దాదాపు 15 మంది దాకా కస్టమర్స్ వచ్చారు. వాళ్ళ సమస్యలు ఇన్స్టెంట్గా కూడా సాల్వ్ చేస్తున్నాము.
సాల్వ్ చేస్తున్నాం.
మిగతా ఎవరికైనా ఎలాంటి సమస్య ఉన్నా సరే ఈ ఛానల్ చూసి మోటివేట్ అయిన వచ్చిన కస్టమర్స్ కూడా ఇమీడియట్గా సాల్వ్ చేయబడుతుంది.
నెక్స్ట్ నెక్స్ట్ మేళ 22nd
next Mela అండి, ఇది ఆదిలాబాద్ ఇక్కడే 22nd నాడు జరగబడుతుంది.
22nd. మళ్ళీ కస్టమర్ సమస్య.
ఈ మేళ ఎన్ని రోజులు ఉంటుంది సార్ ఇది?
ఈ మంత్ అంతా ఎలక్ట్రానిక్ ఇది కస్టమర్ సర్వీస్ మంత్గా డిక్లేర్ చేసామండి బిఎస్ఎన్ఎల్ ఆల్ ఇండియా వైడ్గా. ఎలా ఎవరు ఎక్కడైనా సరే, ఎలాంటి ఇష్యూ అయినా సరే, ఇండియా వైడ్గా ఎక్కడ జరిగినా సరే కస్టమర్ సర్వీస్ సెంటర్ని అప్రోచ్ అయ్యి ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. బిఎస్ఎన్ఎల్ కస్టమర్స్ అయినా సరే, కొత్త కస్టమర్స్ అయినా సరే.